అంబేద్కర్ యొక్క ఈ ఏప్రిల్ పద్నాలుగున ఈరోజు పాడేరులో పాత బస్ స్టాండ్ దగ్గర ఈరోజు ఈ మేళ కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి కేవలం మా యొక్క హక్కుల కోసం అని చెప్పి నిరంతరం పోరు పోరాటం చేసి ఈ భారతదేశానికి దిశానిర్దేశం చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజు మేము గౌరవంగా ఈ రోజు సూట్ వేసుకున్నా, పెయింట్ వేసుకున్నా, షర్ట్ వేసుకున్నా భారత రాజ్యాంగాన్ని రాసి ఈ భారత రాజ్యాంగానికి ప్రపంచానికి సాటి చెప్పిన నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజు బాబా సాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆలోచన విధానమే ఈ భారతదేశానికి ఏ పరిపాలన జరగాలన్నా, ఈ భారతదేశానికి మేధస్సు కావాలన్నా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పాఠ్య పుస్తకాలు చదువుకొని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం తీసుకొని ఈ రోజు ఈ గిరిజన ప్రాంతంలో అనేకమైనటువంటి విద్యార్థులు, మేధావులు, ఉపాధ్యాయులు ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ద్వారా ఈ రోజు మేధావులుగా స్వీకరించబడతా ఉన్నవారు. కానీ ఈ రోజు నేను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ తీసుకున్నాను అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి గొప్ప పోరాటం, ఆయన రాసినటువంటి రాజ్యాంగం. కాబట్టి ఇలాంటి భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుగా తీసుకొని ఈ పరిపాలన జరుగుతూ ఉంది అంటే ఈ రోజు మా గిరిజన ప్రాంతంలో అనేక మందికి విద్యా వ్యవస్థ మీద తెలుసుకోవడానికి హక్కు కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చట్టాల ద్వారా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆ భారత రాజ్యాంగానికి అందిపుచ్చుకొని మేధావులు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని చదువుకొని విద్యార్థులు, మేధావులు అందరూ కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాడు బామ్సెఫ్ టీం అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై భీమ్.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.